అంటే కుస్తీ ఏం లేదండి ఈ ఈ సినిమా ఈ రిక్వైర్మెంట్ అడుగుతున్నప్పుడు దాని గురించి మనం ఏంటంటే బెస్ట్ ఇవ్వాలి నాకు నేను యానిమేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి టూ డీ త్రీ డీ యానిమేషన్స్ అన్నీ చేశాను కాబట్టి నాకు అది నాకు ఈజీ అయింది ఫస్ట్ వేరే వాళ్ళకంటే కొంచెం కష్టం కానీ ఇది ఇది నాకు నేను వేసుకున్న డ్రాయింగ్స్ ఇది అవ్వచ్చు క్యారెక్టర్ ని బిల్డ్ చేసిన ఇది అవ్వచ్చు మీరే వేసుకున్నారు సార్ డ్రాయింగ్స్ అన్ని నేనే వేసుకున్నాను వేసుకుని యాక్చువల్ గా నాకు స్టోరీ బోర్డ్ ఆర్టిస్ట్లు ఉంటారు వాళ్ళకి అప్ చెప్తాను నాకు క్యారెక్టర్ కావాలి ఇచ్చిన ఐడియా ఇట్లా అలా నాకున్న ఆ డ్రాయింగ్ అనేది ఈ సినిమాకి బాగా హెల్ప్ అయింది మీకున్న డ్రాయింగ్ సెన్స్ ఓకే సుప్రసాద్ గారు ఒక రెండు ఇంటర్వ్యూలో కూడా నాతో అన్నారు ఏది గ్రాఫిక్స్ అన్నది అదంతా ఒక పెద్ద మాఫియా అండి ఎప్పుడు ఇస్తారో తెలీదు ఎప్పుడు వస్తుందో తెలీదు ఆయన రంగంలోకి దిగారు అందుకే ఆయన ఇవాళ సినిమా ఈ టైంలో రిలీజ్ అవుతుందంటే ఓన్లీ బికాస్ ఆఫ్ విశ్వ గారు కి అసలు గ్రాఫిక్స్ మీద విపరీతమైన గ్రిప్పు ఆయన ఆయనకి అంటే చాలా అడ్వాన్స్డ్ ఉంటారు మనం కంటే ఒక టూ త్రీ ఇయర్స్ హెడ్ ఆలోచిస్తారు ఇప్పుడు ఏ వస్తున్నప్పుడు దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలని ఇట్లాగా అందుకనే ఆయనతో ఈ సీజీకి సంబంధించిన జర్నీ కానీ ప్రొడక్షన్ వైజ్ కానీ సిస్టమ్ని అయితే చాలా పర్ఫెక్ట్గా సెట్ చేశారు ఇప్పుడు ఇప్పుడు అంటే పిఎంఎఫ్లో టీమ్ కానీ అంతా ఒక సిస్టమేటిక్గా అందుకే ఇంత పెద్ద సినిమా హ్యాండిల్ చేయటం అంటే ఓన్లీ బికాస్ విశ్వగారితోనే అది ఇదైంది అందుకేనా మొన్న స్టేజ్ మీద ప్రభాస్ అసలు రియ ప్రభాస్ గారి రియల్ హీరో విశ్వప్రసాద్ గారు అని చెప్పారు అవునవును అని ఎందుకంటే ఒక పెద్ద స్టార్ హీరో అంత మాట అన్నారంటే ఆయన ఈ సినిమాకి ఏమేం చేశారు అనేది మాకు తెలుస్తూ ఉంటుంది కదా దాంతో అసలు నిజంగానే ఆయన వేరే లెవెల్ అదే అంటే అంటే మా ఈ కైండ్ ఆఫ్ ఇంటర్వ్యూస్లో మా పర్సనల్ డౌట్లు అడుగుతాము వాటి మీద క్లారిఫికేషన్ విన్న ఇన్ఫర్మేషన్ కొంత స్టోరేజ్ లో ఉంటుంది కాబట్టి ఇది మీరు మొదట అనుకున్న బడ్జెట్ వేరు తర్వాత బడ్జెట్ మారింది మీకు మా ప్రొడ్యూసర్ గారికి కొంచెం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చాయి అని విన్నాము ఇండస్ట్రీలో వింటాం మనం మామూలుగా ఉంది అవి విన్నవి బోల్డ్ ఉంటాయి కాకపోతే ఆ ఇందులో మీరు చెప్పింది ఏంటంటే ముందనుకున్న కథ వేరు దాని తర్వాత కథ స్కేల్ పెరిగింది అంటే రాసేటప్పుడు ఫ్యాంటసీ ఎలిమెంట్స్ అన్నీ యాడ్ చే చేయడం జరిగింది దానివల్ల దానికి తగ్గట్టు యాక్షన్ ఎపిసోడ్లు దాని తగ్గట్టు షూటింగ్ డేసు దాని తగ్గట్టు స్కేల్ ఆఫ్ ద ఫిల్మ్ అన్ని మారినాయి మారినప్పుడు డెఫినెట్గా బడ్జెట్ తేడా వస్తుంది నెక్స్ట్ రెండు విశ్వగారికి నాకు అనేది ఇప్పటికీ ఈ రోజుకి కూడా నాకు ఆయనకి మధ్యన అంత కంపాటిబిలిటీ ఉంది నాకు ఎప్పుడూ కూడా ఆయన ఎప్పుడు నా నాతో ఒక్క రాంగ్ వర్డ్ కానీ ఇది కానీ నా గురించి ఆయన ఒక డిసాటిస్ఫై అవుతున్నట్టు కానీ అసలు ఎక్కడా లేదు ఎందుకంటే నేను ఎంత కష్టపడుతున్నానో ఆయన చూశారు ఆయన ఆయన్ని కంఫర్టబుల్గా ఉంచడానికి నేను ఎంత గట్టిగా ట్రై చేస్తాను చేశానో ఆయనకి తెలుసు అందువల్ల ఇవన్నీ రూమర్స్ అండి రూమర్స్ అంటే ఆయన ఎప్పుడైనా ఏ ప్రాజెక్ట్ అయినా ఒక్కసారి ఓకే అనుకున్న తర్వాత ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ది బడ్జెట్ అది కొంచెం పెరగచ్చు లేకపోతే అనుకున్న చోటే ఆగచ్చు ఇంకా ఆయన ఎలా మనిషికి మాటిచ్చి ఫస్ట్ గనక అగ్రిమెంట్ చేశాడంటే ఆయన అగ్రిమెంట్ ఇన్ ద సెన్స్ అన్నారంటే ఇంకా లాస్ట్ మినిట్ వరకు అతని చే ఈ అతను అవతల వ్యక్తి అవుట్పుట్ గురించి ఆలోచించకుండా అది ఆయన ఫుల్ఫిల్ చేసేస్తారని ఓకే బట్ మీరు చిన్న అఖండ రిలీజ్ అయిన టైంలో ఆయన చాలా లాంగ్ ట్వీట్ చేశారు ఆయన ఎక్స్ లో అవును అంటే మీరు డైరెక్టర్గా మీకు బడ్జెట్ల మీద ఎక్స్పెండిచర్స్ మీద వాటి గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు కానీ బట్ డైరెక్టర్ ఆల్సో యాజ్ బేరింగ్ ఆన్ ది బడ్జెట్ డైరెక్టర్ ప్రొడ్యూసరు అనుకునే కదా ముందుకు వెళ్తారు ఏ సినిమా కదా ఆయన అంతా అలాగా నా సినిమా సేఫ్ అనే ఒక ప్రొజెక్షన్ ఇవ్వడానికి ప్రధానమైన కారణం ఏంటండి కారణం ఏం లేదు ఇదే మీరు చెప్పినట్టు రూమర్స్ స్పెక్యులేషన్స్ అంటే ఒక సినిమా బడ్జెట్ అయిందనేసరికి మనకి ఇండస్ట్రీలో ఏంటంటే అది రాదేమో బయటికి ఎండ్ ఆఫ్ ద డే ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇవన్నీ పండక్ రాదు అని ఇట్లాంటివి అందరూ అంటున్నారని చెప్పి దానికి ఆయన ఆన్సర్ ఇవ్వాలని చెప్పి ఆయన ఇచ్చారనమాట నేను అందరిలాంటి వ్యక్తిని కాదు ఐఎమ్ వెరీ కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నాను నేను మాట అంటే మాటే రిలీజ్ అంటే రిలీజ్ అని చెప్పి ఆయన చెప్పారు అందుకనే ఈరోజు జాన్ నైన్త్ ఈ సినిమా రిలీజ్ అవుతుందంటే ఓన్లీ బికాస్ ఆఫ్ హిమ్ ఓన్లీ అంటే అమితాబ్ గారు కూడా దీవారు జంజీరు అలాంటి సినిమాలు చేస్తున్న టైంలో కొన్ని సినిమాలు సడన్గా ఎంటర్టైన్మెంట్ సినిమాలు వచ్చేసారు దెబ్బకి జనం అసలు గుమ్మెత్తిపోయారు అనమాట సీరియస్ సీరియస్గా చూసిన అమితాబ్ ఒక్కసారి ఎంటర్టైన్మెంట్లోకి రాగానే ఇండియా అంతా షేక్ అయిపోయింది ఓ ఇండియా అంతా అలాగే ఇప్పుడు మీ సినిమా కూడా అలాంటి ఒక వైబ్రేషన్ క్రియేట్ చేస్తుందని నమ్మకం నాకు ఉంది సార్ ఓకే ఓకే ఎందుకంటే మీ కైండ్ ఆఫ్ ట్రీట్మెంటు అవును దాని మీద ఒక రకమైన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు వరకు అందరూ ఎంజాయ్ చేసే ఆ ఫెయిరీ రిటైల్ అప్రోచ్ కరెక్ట్ ఫెయిరీ టైల్ అప్రోచ్ మీ సినిమాలో ఉందని అనిపిస్తుంది అవునవును ఖచ్చితంగానండి అదే దాన్నే మా స్ట్రెంత్ కింద యుఎస్బీ కింద నమ్ముతున్నావు ఎందుకంటే ఇది నేను ఫ్యామిలీ అందరూ చూసే సినిమా కావాలని చెప్పి అనమాట అందుకని ఈ కైండ్ ఆఫ్ సినిమాని ఎవరో మిస్ అవ్వరని అనుకుంటున్నా అదే మీరు ఇందాక ఇండియాలో ఇప్పటి వరకు ఈ కంటెంట్ని ఎవరు టచ్ చేయలేదని మీరు మాట అన్నారు అవును ఇప్పుడే అవును అది అంటే ప్రభాస్ రిలేటెడా కథ అంటే ఇప్పుడు మా గ్రాండ్ మదర్ని ని పట్టుకొచ్చారు గ్రాండ్ ఫాదర్ ఉన్నాడు అవును ఆహా అసలు గ్రాండ్ మదర్ గ్రాండ్ ఫాదర్ కి మధ్యన మెయిన్ హీరో కథ అనేది ఇంతవరకు ఈ ఇండస్ట్రీలో ఎక్కడ రాలేదు కదా తాత వెళ్ళయి నానమ్మ కోసం ఒక మనవడు ఏం చేశాడు అనేది వీళ్ళ ముగ్గురు మీదే ప్లే ఉండటం అనేది లేదు కదా అసలు లేదు అది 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 యాక్చువల్గా పెద్ద హీరోకి మళ్ళీ దట్టు ఒక పెద్ద స్టార్ హీరోకి వీళ్ళ ముగ్గురు మధ్యనే గేమ్ ప్లాన్ అనేది అది ఎంతవరకు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851